జై శ్రీమన్నారాయణ. నేడు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 విభాగము 48 శ్రీరామ దర్శనం మోక్ష కారకం అని శబరి ఎపిసోడ్లో మనకి వాల్మీకి మహర్షి చెప్తున్నారు. ఇది వాస్తవంగా జరిగిన కథ. శ్రీరాముడు లక్ష్మణుడు కబంధుడు చూపించిన ఆ దిశ వైపు సీతాన్వేషణలో వెళ్తూ ఉన్నారు. శ్రీరాముడు లక్ష్మణస్వామి వారితో అంటున్నాడు, సోదరా లక్ష్మణ, ఇదే పంపా సరస్సు పశ్చిమ తీరం, అది చూడుము, శబరి ఆశ్రమం, ఆమె యోగిని మహాతపస్వి, ఆమె యొక్క దర్శనం చేసుకుందాము రమ్ము అని అన్నాడు. లక్ష్మణస్వామి వారు రాముల వారిని అనుసరించాడు. శబరిమాత యొక్క ఆశ్రమానికి వెళ్ళారు. శబరి వారిద్దరిని చూసింది. అంటుంది శబరి ఆ యోగిని, నాయన శ్రీరామచంద్ర లక్ష్మణస్వామి వారు, నా యోగం పండింది. నేడు మీ ఇద్దరు రామలక్ష్మణులు నా ఆశ్రమానికి విచ్చేశారు. మీకు నా యొక్క పాదాభివందనములు. మీ దర్శనము కోసమే నేను వేచి ఉన్నాను నాయన, మీకు శుభం కలుగ్గాక అంటుంది ఆ యోగిని. రాముల వారు అంటారు, ఓ తపస్సంపన్నురాల మహాత్మురాల యోగిని మాత, నీ విధులకు ఎట్టి ఆటంకములు లేవు కదా, నీ తపస్సు సజావుగా సాగుచున్నది కదా, కామక్రోధాలు నీ దరికి చేరుట లేదు కదా, నీ ఆహార నియమాలు నిరాటంకముగా కొనసాగుచున్నవా? ఓ పుణ్యశీలి ధర్మజ్ఞ, నీ గురుసేవలో నీవు కృతకృత్యురాలు అయితివి కదా అని కుశల ప్రశ్నలు వేశాడు రాముడు. శబరి అంటుంది, ఓ ధర్మజ్ఞ శ్రీరామచంద్ర, నేడు నిన్ను నేను కనులారా దర్శించాను. నా తపస్సు నేడు సిద్ధించింది, నాకు సంతోషం. ఓ పురుషోత్తమ, నిన్ను పూజించు నా జీవనము ధన్యము అయినది. ఓ పరంధామ, నాకు సర్వధర్మములు కలిగినట్లే నిన్ను పూజిస్తే. నీ పాద స్పర్శ వలన నా శరీరము పరమ పవిత్రమైనది. అంటే సీతమ్మ పతి రాముడు, రాముడు ధర్మాత్ముడు అని ఆమెకు తెలుసు. అందుకే అతని యొక్క పాదాలను ఆ యోగిని తాకింది.
ఓ శ్రీరామచంద్ర, ఇంతకు మునిపే మతంగ మహర్షి శిష్యులు నా గురువులు అంతా వారి తపస్సు పండి దివ్య విమానాలలో పరమపదానికి చేరుకున్నారు. నా తపస్సు కూడా పండినది, నేను కూడా వారితో వెళ్ళవలసి ఉన్నది. కానీ నన్ను నా గురుదేవులు మతంగ మహర్షి రావద్దు, ఆగుము, శ్రీరాముడు లక్ష్మణుడు నీ ఆశ్రమానికి వస్తారు, వారికి ఆతిథ్యమిచ్చి ఆ పైన నీవు పుణ్యలోకాలకి రమ్ము అని నాకు చెప్పారు. అందుకనే మీకు నేను అతిథి మర్యాదలు చేసి నా భాగ్యాన్ని పెంచుకుంటాను, మిమ్మల్ని చూడడమే నాకు భాగ్యము అంటూ శ్రీరాముడిని దగ్గరగా చేరి అతనికి నమస్కరించి అతనికి ఫలములు దుంపలు పక్కము చేసినవి ఉడికించినవి తెచ్చి వాటినిచ్చి, స్వామి నీవు నీ తమ్ముడు ఆరగించండి అని ఇచ్చింది. మనకి వాల్మీకి రామాయణంలో శబరి పళ్ళు కొరికి ఎంగిలి పళ్ళు రామునికి ఇచ్చింది అని కొన్ని దగ్గర చెప్తారు. అది వాల్మీకి రామాయణంలో లేదు. శబరి యోగిని, గొప్ప వృద్ధురాలు, ఫలాలు దుంపలు ఉడికించినవి తెచ్చి ఒలిసిపెట్టి తన ముందు పెట్టి లక్ష్మణస్వామి వారికి రాముల వారిని ఆరగించమని ప్రార్థించింది. రాముడు వాటిని ఆరగించాడు. తదుపరి లక్ష్మణస్వామి కూడా ఆరగించాడు. అప్పుడు అంటారు రాముల వారు, ఓ మాతా శబరి, నీ గొప్పతనము, నీ అరణ్య భక్తి భావము, మీ గురువుల గొప్పతనము కబంధుని ద్వారా ఇంతకు పూర్వమే నేను తెలుసుకున్నాను. మీ ఆతిథ్యము, మీ గౌరవము, మీ మర్యాదలు నాకు చాలా సంతోషం కలిగించాయి. మీకు ధన్యవాదములు అంటాడు రాముడు. శబరి అంటది, ఓ పుణ్యాత్మ పురుషోత్తమ శ్రీరామచంద్ర, మా గురువులు ఉత్తర్వు మేరకు ఇక్కడ సప్తసాగర తీర్థము ఏర్పడినది. శ్రీరామ, నాకు పరమపదము ఇంతకు మునిపే అర్హత కలిగినది, పిలుపు వచ్చింది. కానీ నేను మీ దర్శన భాగ్యం కొరకు నేను వెళ్ళక ఆగి తిని. నేడు మీ దర్శన భాగ్యం నాకు కలిగింది గనుక మీరు గనుక నాకు అనుమతిస్తే నేడు ఈ వృద్ధ శరీరమును నేను అగ్నికి అర్పించి నేను పైలోకములకు వెళ్ళెదను అని అనుమతి అడిగింది రాముల వారిని ఆ యోగిని శబరి. శ్రీరాముడు అంటాడు, ఓ పరమ పవిత్రురాల, నీ సేవలకు సంతోషించి తిని, నీ ఇచ్చ ప్రకారమే నీవు ఉత్తమ లోకాలకు వెళ్ళుము అంటాడు. అప్పుడు శబరి తన శరీరాన్ని అగ్నికి ఆహుతిచ్చి ఉత్తమమైనటువంటి శరీరాకృతిని పొంది దివ్యమైన శరీరంతో పైలోకాలకు వెళ్ళిపోయింది ఆ మాత శబరి.
శ్రీరాముడిని దర్శించిన వరకు ఆమె వెళ్ళలేదు. అంటే అంత గొప్పవాడు శ్రీరామచంద్రుడు, శ్రీమన్నారాయణుడు కదా. అందుకని ఆయన దర్శనం కోసం ఆ తల్లి ఆగింది. జై శ్రీమన్నారాయణ.